సార్ నమస్తే నరేష్ గారు.
నమస్తే అండి.
నరేష్ గారు బాగున్నారా?
బాగున్నండి.
ఓకే ఓకే. నరేష్ గారి ఫస్ట్ క్రాప్ కటింగ్ అయింది. యాక్చువల్గా నరేష్ గారి డెడికేషన్ కానీ నరేష్ గారి ఇంట్రెస్ట్ కానీ మమ్మల్ని ఈ ప్రాంతానికి రప్పించేటట్టుగా చేసింది.
Sir
ఎందుకోసం అని అంటే కిలోమీటర్ నుంచోని చూస్తూ ఉన్నాము.
sir
కిలోమీటర్ నుంచోని కూడా రైతులు అందరూ కూడా ఏంటంటే నరేష్ గారి పేరు చెప్తూ ఉన్నారు.
sir
Naresh గారు ఇచ్చిన ప్రోడక్ట్ వాడాము, అది ఆర్పిఎస్ మీదేనా సార్ అని చెప్పి అంటూ ఉన్నారు.
sir
ఎక్కిచ్చాము సార్ మేము, బాగుంది బాగుంది అనేది అంటున్నారు. ఓకే, ఫస్ట్ క్రాప్ కటింగ్ కూడా చేశారు. నరేష్ గారి హ్యాపీనెస్ ఎలా ఉంది, వారి ఆనందం ఎట్లుంది, ఆర్పిఎస్ రిజల్ట్ ఎట్లుంది, క్రాప్ క్వాలిటీ అనేది ఏ రకంగా వస్తుంది అనేది ఒకసారి నరేష్ గారి మాటల్లో మనం విందాం సార్. నరేష్ గారు చెప్పండి సార్, ఏం సార్ ఆర్పిఎస్ రిజల్ట్, దీని సీక్రెట్ ఏంది, ఏం గమనించారు సార్ మీరు?
sir RPS result బాగుందండి.
ఓకే
ఇది ఎక్కించాక అంటే ఫస్ట్ 1 లీటర్ తీసుకొచ్చామండి. ముందు తీసుకొచ్చి ఎక్కించాక చేను తేడా వచ్చిందండి.
ఓకే
దానికి దీనికి రిజల్ట్ వేరే ఉందండి.
ఓకే
మిగతా ప్రోడక్ట్ కూడా ఈ ప్రోడక్ట్ రిజల్ట్ తేడా వచ్చాకే మళ్ళీ క్యాన్ తీసుకొచ్చి చేను మొత్తాన్ని ఎక్కించామండి.
okay ఓకే
రిజల్ట్ చాలా బాగుందండి. ఎదుగుదల కానీ క్రాప్ కానీ మంచి బాగా వచ్చిందండి.
ఓకే ఓకే.
చాలా బాగుందండి రిజల్ట్. అసలు ప్రతి రైతు కూడా వాడవలసిన మందండి ఇది.
అంతేనా సార్?
ప్రతి రైతు వాడొచ్చండి ఇది.
ఓకే. అంటే ఇప్పుడు క్వాలిటీ వచ్చిందా సార్? అంటే క్రాప్ క్వాలిటీ ఒకసారి పూర్ణ గారు ఒకసారి క్రాప్ చూపెట్టండి సార్ ఒకసారి.
మంచి క్వాలిటీ, కాయ
కాయ
కూడా మంచి క్వాలిటీ ఉందండి. వెయిట్ ఉందండి కాయ, గింజ ఫుల్ ఎక్కిందండి.
వెయిట్ ఉందా సార్? గింజ అనేది వెయిట్ ఉండదు యాక్చువల్గా.
ఫుల్ టైట్ ఉండదండి. ఇంత టైట్ వచ్చిందండి గింజ కూడా.
341 సెగ్మెంట్ టైట్ రాదు అసలు.
ఇంత టైట్ రాదండి, కానీ చాలా టైట్ వచ్చిందండి.
అయినా కానీ ఏంటంటే టైట్ ఉంది.
ఫుల్ గింజ బాగా ఎక్కిందండి.
ఓకే, వెయిట్ ఉంది.
వెయిట్ ఉందండి కాయ బాగా.
Okay
అంటే వేరే ఇతర కంపెనీ వాళ్ళు వచ్చారు కూడా కాయల్ని చీల్చి చూశారు, చీల్చి చూస్తే ఫుల్గా ఎక్కిందండి గింజ, మీకు దిగుబడి మంచిగా ఉంటుందండి అని చెప్పారు.
okay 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 sir.
వేరే కంపెనీ వాళ్ళు కూడా వచ్చారు. అంటే రోడ్డు పక్కన కానీ ప్రతి రైతు చూస్తూనే ఉన్నారు, ప్రతి కంపెనీ వాళ్ళు వస్తున్నారండి.
అవును, ప్రతి రైతు కూడా చూస్తూ ఉంటారు. ఓకే ఓకే,
కాకపోతే మాకు మాత్రం ఇది బాగా నచ్చిందండి.
అంతే
మంచి యూజ్ బాగుందండి దీనివల్ల.
అంతేనా సార్?
క్రాప్ కానీ తోటలు కానీ చాలా ఎక్కించిన ప్రతి రైతు కూడా బాగుంది రిజల్ట్ అని చెప్తారండి.
అంత హ్యాపీగా అంతా మీ రిలేషన్స్ అయినట్టుగా సార్ మొత్తం అంతా వాళ్ళంతా మేమంతా బట్టలు అని చెప్తున్నారు అంతా.
మొత్తం రిలేషన్స్ ఏనండి. అవునవునండి, మొత్తం మన రైతులేనండి మొత్తం.
ఇదంతా కూడా మన రైతులంతా. ఇంకా
గింజలాగా.
చాలా బాగుందండి.
ఇది చూడండి, గింజ కూడా 341 సెగ్మెంట్లో ఇన్ని గింజలు యాక్చువల్గా ఉండవట.
అవునండి, చాలా గట్టిగా వచ్చిందండి
గింజ కూడా గట్టిగా రావటం జరిగింది. ఇదంతా కూడా ఆర్పిఎస్ యొక్క రిజల్ట్ అని చెప్పి రైతులు చెప్తున్నారు.
రిజల్ట్. అవునండి,
రైతు కళ్ళకు నచ్చకపోతే దేన్ని కూడా అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు.
అది యాక్సెప్ట్ చేయమండి, అసలు తీసుకోము కదండి.
అందులో ఏంటంటే వీళ్ళు కొంత ప్రోగ్రెసివ్ రైతులు.
అవునండి,
ఇప్పుడు 80-90 వేల రూపాయలు కౌలుకు పెట్టి మొత్తం టోటల్గా వ్యవసాయాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే వారి కంటికి నచ్చితేనే దాని గురించి 100% చెప్పగలుగుతారు.
వాడతామండి, లేకపోతే అవునండి.
ఆర్పిఎస్ అనేది వాళ్ళకు 100% కంటికి నచ్చింది, కళ్ళతోటి చూశారు, వాళ్ళంతా రిజల్ట్ చూశారు.
బాగుందండి, నచ్చింది, చాలా బాగుందండి,
ఇదంతా కూడా చూడండి, ఇదంతా కూడా కంప్లీట్గా మొత్తం టోటల్గా ఆర్పిఎస్ వాడిన కళ్ళాలు ఇవన్నీ కూడా మొత్తం టోటల్గా 22 ఎకరాలు క్రాప్ కటింగ్ చేయడం అనేది జరిగింది.
బాగుందండి. అవును సార్,
ఫస్ట్ క్రాప్ ఇదంతా కూడా.
అవును సార్.
ఫస్ట్ క్రాప్లో కూడా తాలుగాయ కూడా చాలా తక్కువ ఎల్లుద్ది అనేది చెప్తూ ఉన్నారు రైతులు.
తక్కువ ఉందండి.
అంటే తాలుని అరికట్టితే కూడా మనకు రైతుకు కొంత బెటర్ then అనేది ఉంటూ ఉంది. ఇదంతా కూడా చూడండి, మొత్తం క్రాప్ అనేది ఎంత క్వాలిటీగా వచ్చిందనేది మనకు కనబడుతూ ఉంది. ఇదంతా కూడా ఆర్పిఎస్ యొక్క రిజల్ట్ మిత్రులారా. ఓకే, thank you Naresh గారు, నమస్తే.
okay sir, నమస్తే అండి.
రైట్, ఓకే పూర్ణ గారు, ఓకే రైట్.